ఆ పొట్టాడుతో మాటలు పడాల్సిన అవసరం మాకు లేదు, మేము వెళ్తున్నాం.
అలా అంటే ఎలా కుదురుతుందిరా? అన్నిటికీ ఒప్పుకునేగా వచ్చాం.
అవును, ముప్పై రోజులైనా ఉండి తీరాలి.
నా వల్ల కాదు.
పోనీ పదిహేను రోజులైనా ఉందాం.
సరే, కుదరదు కానీ మూడు రోజుల జెండా అయితే. ఓకే.
ఏంటి ఏంటి మీటింగ్ పెట్టారండి ఇక్కడ? సామాన్ తెచ్చమన్నారు కదా. ఏంటి ఏంటి ఆ లుక్ ఏంటి? ఆ లుక్ ఏంటి బాబు? ఆ లుక్ ఏంటి? ఎందుకలా చూస్తున్నావు? ఇతనేంటి? ఇతని దగ్గర నేను పనిచేస్తున్నానా? నా దగ్గర ఇతను పనిచేస్తున్నాడా? అబ్బో అమ్మా, అరే తిట్టండి తిట్టండి.
ఇవ్వు ఇవ్వు, తీసుకెళ్ళరా ప్లీజ్. అబ్బా అమ్మా, తే తే తే.
పింకీ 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 ఆగు. ఏ పింకీ, నీకు అల్లరి ఎక్కువైంది. ఇలా అల్లరి చేసావంటే కొట్టేస్తా.
హాయ్.
హాయ్.
వాస్తా చేవలా?
ఏంటి?
నేను వచ్చి ఎక్స్ప్లెయిన్ చేస్తా.
అరవింద్,
తర్వాత వస్తానే. బాయ్ బాయ్.
వచ్చేస్తాను వచ్చేస్తాను వచ్చేస్తాను. ఏమయ్యా, ఆ నిచ్చెన తీసి పక్కన పెట్టి త్వరగా వెళ్ళండి. ఇదిగో ఏమయ్యా, ఆ డబ్బాలు ఎక్కడ పెట్టు? పక్కన పెట్టు పెట్టు.
ఏంటయ్యా కరెంట్ షాక్ కొట్టిన కాకిలాగా క్యావ్ క్యావ్ అని అరుస్తావేంటి?
కాకిలాగా అర్థం కాదు, అమ్మ వచ్చేస్తుంది.
మీ అమ్మ వస్తే మాకేంటయ్యా బాబు?
మా అమ్మ ఇక్కడికి ఎందుకు వస్తుందా? ఈ బిల్డింగ్ ఓనరు పద్మినీదేవి అమ్మగారు వచ్చేస్తారు. అయ్యి బాబు, ఈ బండి ఇక్కడ పెట్టండి. తీరా తీయే తీయా.
ఈ అమ్మాయి రే ఇంటికి మెయిన్, ఢిల్లీలో చదువుకొని వస్తుంది.
ఏ ఈ ఊర్లో స్కూల్స్ లేవా?
రేయ్, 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 రేయ్,
నన్నెందుకు కొడతావయ్యా?
ఏయ్, ఈ ముసల్దా ఢిల్లీలో చదువుకొచ్చింది.
చిన్న వయసులో వెళ్ళుంటుంది, చదువు పూర్తి చేసుకుని ఇప్పుడు వస్తుంది.
ఒక్కో క్లాసు నాలుగైదు సంవత్సరాలు చదువుంటుంది. స్ట్రాంగ్ ఫౌండేషన్.
హాయ్ పిన్ని. రామా పద్మిని.
రామా.
ఓకే ఫ్రెండ్స్, మీకోసం నెల రోజులు ఇక్కడే ఉంటా.
ఫిగరు చూడగానే ప్లేట్ మార్చేసావా నాయన? పెద్దవాళ్లతో వ్యవహారం. వాస్తా చావల ఇక్కడ పని చేయదు, స్తంభానికి కట్టేస్తారు.
మీకోసం ఉంటున్నారా?
ఆ.
బాబాయ్ ఫోన్ మాట్లాడుతున్నారు.
Welcome home. Welcome Padmini తల్లి. ఎవర్రా ఈ పాత సామానాన్ని ఇక్కడ పెట్టింది?
ఇతనే. ఈ పిచ్చోడికి వేరే పని లేదు.
అర్జెంటుగా ఈ చెత్త ఇక్కడి నుంచి తీసేపోతే తిత్తి తీస్తా.
ఇది చెత్త.
తీరా.
అమ్మా అమ్మా, ఒరే దరిద్రుడా, చూస్తావేంట్రా? ఇది తీసుకెళ్ళి మూల పెట్టు. అరే అవన్నీ సర్దండి. మూల పెట్టమంటే నా మొహం మీద పెడతావేంట్రా? తీసుకెళ్ళా మూల పెట్టు. ఇదిగో అప్పర్ రండి. మీకు ప్రత్యేకంగా చెప్పాలా? అబ్బా, రే నువ్వెక్కడికి రాటు, నువ్వెక్కడికి రాటు?
ఏమిట్రా ఈ వాసన? నాటు సారానా?
నాటుసారా కాదండి, వార్నిష్.
వార్నిషా వల్ల కాడా? అర్జెంటుగా ఇక్కడ క్లీన్ చేయకపోతే నీ కాంట్రాక్ట్ క్యాన్సిల్ చేస్తా.
సార్ మీకు దండం పెడతాను, ఆ డెసిషన్ తీసుకోకండి సార్. అరే దత్తమ్మ, అలా నిలబడి చూస్తావేంట్రా? ఇది శుభ్రంగా క్లీన్ చేయండి రా. సార్ నేను క్లీన్ చేయించేస్తాను సార్.
ఏమిట్రా చేయించేది? అసలు ఇలాంటి పిచ్చోడికి ఎవరా పెయింటింగ్ కాంట్రాక్ట్ ఇచ్చింది? ఏ మేనేజర్, ఏ అప్పలరాజు,
ఇదిగో వస్తున్నా.
ఏ అరవింద్, అరవింద్ ఆపు.
అరవింద్ ఆపు.
రేయ్ ఇట్రా. ఏంట్రా నవ్వు?
ఏంట్రా నవ్వు?
రేయ్ నిన్నేరా, నా మట్టుకు నేను మాట్లాడుతూనే ఉన్నాను, నీ మట్టుకు నువ్వు నవ్వుతూనే ఉంటావా? నిన్ను రేయ్ ఆపండి. ఆ సూట్ కేసులన్నీ వాడిని ఎత్తిన పెట్టండి. రేయ్ అవన్నీ తీసుకెళ్లి పద్మిని తల్లి రూములో పెట్టరా.
లోపలికి
సారీ.
లోపలికి రావద్దు, ఇక్కడే పెట్టు చాలు.
Hello, help please. One minute one minute. Okay, wait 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 ఉంది, జాగ్రత్త.
నాకు తెలుసు,
ఓకే
నేను తీసుకుంటాను.
ఓకే.
ఎక్కడి నుంచి అరుపులు వస్తున్నాయి?
ఆపదలు.